నమస్తే అండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా శివాపురంలో ఉన్నాం. రైతు సుబ్బారెడ్డి గారితో ఉన్నాం. ఈయన పొగాకు నారు పండిస్తూ ఉంటారు, రైతులకి పండించి అమ్ముతా ఉంటారు. దాంట్లో పొగాకులో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, రైతులకి ఏ రకం నారు వేసుకుంటే బాగుంటది అనేది పూర్తి వివరాలు సుబ్బారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే సుబ్బారెడ్డి గారు.
నమస్తే అండి.
ఎకరానికి ఎంత నారు పడుతుంది సార్?
15,000.
15,000 నారు పడుతుందా?
15,000 పట్టిద్దండి.
ఎకరాకి నారుకి ఎంత ఖర్చు అవుతుంది సార్?
నారుకి 300 కాడికి అయితే అప్పుడు ఎకరానికి లెక్క అయింది. అప్పుడు 4,500.
అంటే 4,500 ఎకరానికి 4,500 ఖర్చు అవుతుంది. కూలీల ఖర్చు ఎంత ఉంటుందండి నాటతానికి?
కూలీలు వేసిన 8 మంది 4,000 కూలీలు ఖర్చు అయింది.
మంది 4,000 కూలీల ఖర్చు అవుద్ది. 4,500 విత్తనం అవుతుంది. మొత్తం 8,500 అవుతుంది.
8,500 అయింది.
దుక్కులు ఏదన్నా కానీ ఓ 10,000 ఖర్చు అవుతుంది నాటతానికి.
10,000 నాటు.
నాటిన దగ్గర నుంచి ఎలా ఉంటుందండి మామూలుగా?
మందు కట్టలు ఎకరానికి 15,000,
మన మాట వినపడవు. వాళ్ళు మైకులు పెట్టుకుల్లా,
10 కట్టలు 15,000 అవుతాయి
మైకులు పెడితే మన
అంటే దుక్కులో వేస్తారండి?
ఎకరానికి. మామూలు తర్వాత మొక్కలు నాటిన తర్వాత.
నాటిన తర్వాత నుంచి వేస్తారు. ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులకి వేస్తారండి?
40 రోజులకి వేస్తామండి.
40 రోజులు. నాటిన దగ్గర నుంచి 40 రోజులకి ఎరువులు వేయటం మొదలు పెడతారు.
మొదలు పెడతాం.
దీంట్లో తెగుళ్ళు అలాంటివి ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఉంటాయి ఉన్నాయి.
ఏమేమి తెగుళ్ళు వస్తాయండి?
ఇది మామూలుగా ఈ పురుగు వస్తుంటుంది.
పురుగు ఎక్కువ వస్తూ ఉంటుంది.
పురుగు ఎక్కువ వస్తుంది.
ఇంకా వేరే తెగుళ్ళు ఏమన్నా ఉంటాయి?
4 సార్లు 3 సార్లు మందు కొట్టాలి, పురుగు మందు కొట్టాలి.
పురుగు మందులు కొట్టాలి. ఎరువులు ఎన్నాళ్ళు వేయాల్సి ఉంటుంది?
నాటిన 15 రోజులకి 20 రోజులకి వేయచ్చు.
20 రోజుల కాడ నుంచి ఇంకా మన పెరుగుదలకి వేసుకుంటా ఉండాలి.
20 రోజుల కాంచి ఎక్కియచ్చు, పెరుగుదలకు వేసుకోవచ్చు. అది
ఇంకా దీంట్లో ఆ పురుగు తప్పితే ఇంకా వేరే తెగుళ్ళు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఇంకేం లేవు.
పొగాకు ఇత్తనాల్లో ఏమన్నా వెరైటీలు ఏమన్నా ఉంటాయండి? ఒకే రకం ఉంటుందా?
ఈయన పోయి ఉంటుంది. 3 రకాలు ఉన్నాయండి.
ఏముంటాయండి
ఈయన పోయి ఒకటి, ఇంకొకటి దాని పేరు చెప్పిండు. 3 రకాలు ఇస్తున్నాం.
వాటిలో? ఏ ఇత్తనం ఎక్కువ వాడతారు రైతులు?
ఎక్కువ శాతం ఈయన పోయి వాడుతున్నాం.
యూనిఫై
5వ నెంబర్ ఇది.
5వ నంబరు. ఇదే ఎందుకు ఎక్కువ వాడతారు మీరు? అంటే
అంటే వాళ్ళకి ఆకు బాగా వస్తుందండి, పెద్దగా వస్తుంది, క్వాలిటీ ఉంటుందండి,
ఆకు పెద్దగా వస్తుందా? మిగతా ఆటతో పోల్చుకుంటే యూనిఫై అనే ఇత్తనం బాగుంటుంది.
బాగుంటుంది. ఇది
అంటే పంట దిగుబడి రావడానికి ఏమన్నా తేడా ఉంటుందా?
2వ నెంబర్ వస్తుంది బాగా, అది 20 వస్తుంది,
రెండో నెంబరు 20 టన్నులు వస్తుంది ఎకరాకి.
20 టన్నులు వస్తుంది.
అది ఎందుకని ఎక్కువ నాటరు?
అంటే వాళ్ళు విత్తనాలు ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు అంతమందికి, ఇవ్వలేదు, అసలు ఇవ్వలేదు కూడా, ఎవరికి ఇవ్వలేదు.
విత్తనాలు ఇవ్వలేరు అంతమందికి.
అది వెరైటీ కదా అది.
ఓకే. ఇది ఎన్ని టన్నులు వస్తుంది సార్?
ఇది 15 కడుపు 15
15 టన్నులు వస్తుంది. అదైతే 20 టన్నులు వస్తుంది. కాకపోతే ఇత్తనం దొరకదు.
విత్తనం దొరకదు.
అది రెండో నంబర్ అంటారా? అది రెండో నంబర్ ఇత్తనం అయితే బాగుండిద్ది.
అది బాగుంటుంది.
ఓకే. మొత్తం టన్నుకి ఎంత రేట్ ఉందండి ఇప్పుడు మనకి రైతుకి?
15,000 15,000
15,000. ఎన్ని టన్నులు? 15 టన్నులు వస్తుంది.
15 టన్నులు
మొత్తం 6 నెలలు మన పంట టైం అయ్యేప్పటికి ఖర్చు ఎంత వస్తుంది రైతుకి వచ్చేసి సుమారుగా? అలా ఉండేది కదా, ఒక 50,000.
50,000 పైన కానీ తగ్గదు,
అమ్మా ఒక నిమిషం, ఒక 50,000 ఖర్చు వస్తుంది.
50,000 వస్తుంది ఖర్చు.
ఎకరానికి 50,000 ఖర్చు అవుతుంది మొత్తం 50,000 ఖర్చు
ఎరువులు గిరువులు అన్ని పోను ఎకరాకి 50,000 ఖర్చు వస్తుంది. 15 వేలు అంటున్నారు కదా, సుమారుగా 2,25,000 రూపాయలు వస్తుంది 15 టన్నుల కాడికైనా కూడా.
అవుతుంది అవుతుంది.
2,25,000 అంటే ఒక 50,000 పోయినా కూడా కనీసం 1,70,000 6 నెలల్లో పంట దిగుబడి తీసుకోవచ్చు.
1 లక్ష నమ్మకం చేసుకో. ఏంటంటే రేపు వానాకాలం పోయినాకు ఇవన్నీ ఉంటాయి కదా, కుళ్ళుడు బుల్లుడు పట్టింది అనుకో సగం పోతుంది.
ఓకే,
1 లక్ష గ్యారంటీ మీకు, 1 లక్ష గ్యారంటీ.
1,00,000 రూపాయలు గ్యారంటీకి మిగులుతుంది. దీన్ని పొగాకు మార్కెటింగ్ ఎలా చేస్తారండి?
చిల్లరపేట
చిలకలూరుపేట కంపెనీ ఉందండి?
కంపెనీలో ఉన్నాయి, 4 5 ఉన్నాయి.
డైరెక్ట్ గా కోసి తీసుకెళ్ళిపోవడమా, ఇంకా మీరు ముందే ఏమన్నా ప్రాసెస్ చేస్తారా దాన్ని?
ఇంకా చాలా ఉంది దీని పని. కొచ్చాలా, దాన్ని మళ్ళీ పందిరికి ఎక్కియాలా, పందిరికి ఎక్కియాలి, తర్వాత మళ్ళీ దుయ్యాలి, మండేయాలి ఇంటికి పోయినాక.
ఒక్క నిమిషం.
పని చాలా ఉంది నీకు.
అంటే కోసిన తర్వాత ఎన్ని రోజులు ప్రాసెస్ ఉంటుంది దీనికి?
10 రోజులు 15 రోజులు పంపించచ్చు, లేకపోతే ఒక 20 రోజులు.
15 రోజులు. ఎందుకు అంటే ఎండబెడతారా లేదంటే?
పందిరి కట్టాలి. పందిరి కట్టిన తర్వాత ఏదైనా 30 రోజులు ఎండాలి. అది ఒక 20 రోజులు పైన కానీ ఎండితే తర్వాత తీయాలి దాన్ని. తీసిన తర్వాత ఇంటికి తీసుకుపోయి మండేసి బేళ్ళు కట్టి పంపించాలి.
ఓకే, టన్నుల లెక్కే అమ్మేది ఇది?
క్వింటాల్ లెక్క, అదే క్వింటాల్ లెక్క అమ్మేది.
కింటాల్ లెక్క. అది డైరెక్ట్ గా కంపెనీ వాళ్ళు వస్తారండి, మీరే తీసుకెళ్ళి మార్కెటింగ్?
మేము తీసుకోవాల్సింది ఆడికి,
డైరెక్ట్ కంపెనీ వాళ్ళు ఇక్కడికి ఏమి రారు.
ఏడకి రారు, ఆడికి పోవాల్సింది మనం.
మిగతా పంటలతో ఇప్పుడు మిర్చి కూడా ఇటు వేస్తున్నట్టున్నారు కదా,
మిర్చి అంటే ఆడండి అసలు ఏడ పండుతున్నాయి, మిర్చి పండటం లేదుగా.
మిర్చితో పోల్చుకుంటే పొగాకే బెటర్ అంటారా?
ఇదే బెస్ట్ అని చాకరీ అయినా కానీ ఇదే రూపాయి ఆగపడుతుంది జనాలకి.
మీరు నారు తీసి అమ్ముతున్నారు కదా, మీకు ఎలా ఉంటది మార్కెటింగ్?
ఇగో ఇప్పుడు ఏముంది, ఇప్పుడు జనం వాన లేకపోయా, ఇది ముదిరిపోయా, ఇది మరి ఇది లాసేగా
అంటే ముదిరిపోయిందంటే కొనరండి?
ఇంకా కొండ్రు అది.
ఇప్పుడు ఎన్ని రోజులకి వస్తుందండి మీకు నారు అమ్మటానికి? మీకు 40 రోజులకి నారు వస్తుంది మీకు.
40 రోజులకు వద్ది నారు వద్ది. తర్వాత మళ్ళీ పీకితే అమ్మటే పీకుతుంటే పర్లా, లేదా ముదిరిపోతే అది ఆ రకంగా ముదిరిపోయింది అనుకో పీకరు మళ్ళీ ఎవరు కొనరు, మళ్ళీ లేదా దానికి అడిగి పోతారు.
ఎవరు కొనరు దాన్ని, అది మీకు లాస్.
అది
ఓకే, మీకు రైతులు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి ఇటు తీసుకోవడానికి?
మన గిద్దలూరు కానీ ఇటు ఆడి నుంచి అయినా వస్తారు. నారు ఉండాలి కానీ ఆడికి దూరం నుంచి అయినా వస్తాను. నిన్న పేట వాళ్ళు వచ్చా, చాలా వాళ్ళు వస్తున్నారులే, నారు ఉంటే మటుకు వస్తున్నారు.
మీరు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారండి? అంటే నార అమ్మటంలో?
ఈ ఏడే మేమైతే ఈ ఏడే మొదలుపెట్టింది నారు.
నార అమ్మటం. ఇంతకుముందు ఏమన్నా అనుభవం ఉందా పొగాకు మీద?
అస్సలు లేదు. పొగాకైతే వేస్తాం కానీ నారు దెబ్బ అయితే ఈ ఏడే పెట్టింది.
నారు దెబ్బ ఇదే అండి.
ఇదే పెట్టి
పర్వాలేదండి.
ఏ పీకితే కదండి, అసలు పీకలేదు కదా మనం. ఇది రెండో పీకుడే, ఇది స్టార్ట్ చేయలే.
ఇంకా స్టార్ట్ చేయాల. ఇదండి మన సుబ్బారెడ్డి గారు అయితే మిగతా మిర్చి పంటలు వీటితో పోల్చుకుంటే పొగాకు వేసుకోవడం బెటర్ అని చెప్తున్నారు. కొంచెం కష్టపడినా కూడా మార్కెటింగ్ బాగానే ఉండిందని చెప్తున్నారు. దాదాపుగా ఎకరాకి ఎంత తక్కువ వేసుకున్నా కూడా 15 టన్నుల దాకా వస్తుందని చెప్తున్నారు. వేరే రెండో రకం అయితే 20 టన్నులు వచ్చిందని చెప్తున్నారు. అదైతే నారు దొరకట్లేదని చెప్తున్నారు ప్రస్తుతం. ఇదైతే 5వ నంబర్ అయితే 15 టన్నులు వస్తుంది, దిగుబడి బాగుంటుంది, తెగుళ్ళు తక్కువ, బాగుంటుంది అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.